మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, కొర్రపాడు రోడ్, ప్రొద్దుటూరు. Phones 9704123499 and 9705898955.
Togati వీర క్షత్రియ కుల బాంధవులకు, కళ్యాణ మండప సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ 21వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటలకు జరిగే పోలింగులో హస్తం మన పూజ వెంకటస్వామికి అద్దాల గుర్తుకు 1వ నెంబర్కు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కారం చేస్తున్నాం. కానీ సమయాభావం ఎక్కువ లేనందువలన చాలా మందిని కలవలేకపోతున్నాము. కానీ మా మీద భావించి మీరు పల్లా ఇప్పుడు బండారోళ్ళు రెండు సార్లు వచ్చినారు, మూడు సార్లు వచ్చినారు, నాలుగు సార్లు వచ్చినారు అని చెప్పి కొంతమంది అంటున్నారు. మీరు ఒక్కసారే వచ్చినారని అంటున్నారు. కానీ న్యాయం చేసేవాడు ఎప్పుడైనా ఎక్కడ ఉన్నా కూడా చేస్తాడు. మోసం చేసేవాడు ఎన్నిసార్లు అయినా వచ్చి మోసం చేసిపోతాడు. కానీ మీరు ప్రతి ఒక్కరూ ఓటర్లు ఆలోచన చేసుకొని మీ అమూల్యమైన ఓటు 21వ తారీఖు పూజల వెంకటస్వామి అద్దాలు 1వ నెంబర్ గుర్తుకు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని మనసు కోరుకుంటున్నాను.